హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అయితే విశ్వక్సేన్, సిద్ధు, నాగవంశి ముగ్గురు కలిసి ఎన్టీఆర్ను మంగళవారం రాత్రి కలిసినట్టు తెలుస్తుంది. వీరి ముగ్గురికి తారక్ స్పెషల్ పార్టీ ఇచ్చినట్టు సమాచారం. టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్కు మోస్ట్ టాలెంటెడ్ హీరో మాస్ కా దాస్ విశ్వక్సేన్ మంచి ఫ్యాన్ అనే విషయం అందరికీ తెలిసిందే. తారక్కు చిన్నప్పటి నుంచి వీరాభిమాని అయిన విశ్వక్సేన్ తెలుగు ఇండస్ట్రీలో వరుస చిత్రాలతో స్టార్ ఇమేజ్ని సంపాదించుకుంటూ దూసుకుపోతున్నారు. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇటీవల గామితో వచ్చి హిట్ కొట్టారు. అయితే కొరటాల శివ డైరెక్షన్లో ఎన్టీఆర్ దేవర సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు భాగాలుగా తెరకెక్కబోతున్న ఈ మూవీ ఫస్ట్ పార్ట్ అక్టోబర్ పదో తేదీన విడుదలవనుంది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. వీలైనంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేయాలని చూస్తున్నారు కొరటాల శివ. తాజాగా ఈ మూవీపై విశ్వక్సేన్ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. తారక్తో దిగిన పిక్ కూడా షేర్ చేశారు. ఇద్దరు యాక్టివ్గా కనిపిస్తూ ఆత్మీయంగా హగ్ చేసుకున్నారు. For ever love you N T R అన్న, దేవర మూవీ మ్యూజిక్ ఉందమ్మా నెక్స్ట్ లెవెల్. ఈ సినిమా ఆల్బమ్ అందరినీ పాటలతో చంపేస్తుంది. N T R Anirudh on full fire అంటూ విశ్వక్సేన్ పోస్ట్ పెట్టారు. ఇక విశ్వక్ పోస్ట్ చూసిన తారక్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. దేవర మూవీకి అనిరుద్ కేక పుట్టించే మ్యూజిక్తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చి ఉంటారని అంటున్నారు. అనిరుద్ కూడా ఈ మూవీ బీజిఎం వేరే లెవెల్లో ఉంటుందని ఇటీవరకే చెప్పారు. ఇక విశ్వక్ తర్వాత స్టార్ బాయ్ సిద్దు జొన్నలగడ్డ కూడా క్రేజీ పోస్ట్ పెట్టారు. ఎన్టీఆర్తో తీసుకున్న పిక్ పోస్ట్ చేసి బిగ్ సర్ప్రైజ్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. విశ్వక్సేన్ కూడా టిల్లు స్క్వేర్ వంద కోట్ల దిశగా దూసుకెళ్లడంతో ఆ మూవీ టీంకు విష్ చేశారు. నిర్మాత నాగవంశీ సిద్ధు ఎన్టీఆర్తో దిగిన సెల్ఫీ పోస్ట్ చేశారు. What a night అంటూ క్యాప్షన్ ఇచ్చారు. నాగవంశీ డీసెంట్ లుక్లో ఉండగా ముగ్గురు హీరోలు తమ లుక్స్తో మాత్రం అదరగొట్టారు. అయితే విశ్వక్సేన్, సిద్ధు, నాగవంశీ ముగ్గురు కలిసి ఎన్టీఆర్ను మంగళవారం రాత్రి కలిసినట్టు తెలుస్తుంది. వీరి ముగ్గురికి తారక్ స్పెషల్ పార్టీ ఇచ్చినట్టు సమాచారం. ఆ ఫోటోలనే సిద్ధు, విశ్వక్సేన్ సోషల్ మీడియాలో షేర్ చేశారట. ప్రస్తుతం ఈ పిక్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ముగ్గురు హీరోలతో నాగవంశీ ఒక మల్టీ స్టార్ ప్లాన్ చేస్తే ఆహా అద్భుతం అంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఫ్యూచర్లో అది జరుగుతుందో లేదో చూడాలి మరి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Telugu Industry News. జై తెలుగు ఇండస్ట్రీ, జై ఎన్టీఆర్.